BRS వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలను బుధవారం పారిశ్రామిక ప్రాంతంలో ఘనంగా నిర్వహించారు గులాబీ శ్రేణులు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పారిశుద్ధ్య కార్మికుల సంఘం అధ్యక్షులు మురళీధర్ రావు ఆధ్వర్యంలో గోదావరిఖని తిలక్ నగర్లో జరిగిన వేడుకలకు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పారిశుద్ధ్య కార్మికుల మధ్య కేటీఆర్ బర్త్డే కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన నాయకుడు కేటీఆర్ అని అన్నారు. కరోనా సమయంలో పారిశుద్ధ్య కార్మికులు చేసినటువంటి సేవలు అభినందనీయమని కొనియాడారు. గతంలో ఎన్నడూ లేని విధంగా BRS పాలనలో పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు పెంచి అండగా నిలిచిన నాయకుడు కేటీఆర్ అని చెప్పుకొచ్చారు.
10 ఏళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికులు సంతోషంగా మాకు అనుకున్న రీతిలో జీతాలు పెరిగినాయి అనేటువంటి సంతోషం, ఆనందాన్ని వీళ్ళందరూ కూడా వ్యక్తం చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈరోజు రామగుండం కార్పొరేషన్లో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా కేటీఆర్ అన్న జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆనాడు కరోనా సమయంలో కష్టించి పనిచేసినటువంటి మున్సిపల్ కార్మికులను హక్కున చేర్చుకున్నటువంటి మనసున్నటువంటి మంత్రివర్యులు కేటీ రామారావు గారు మాకు జీతాలు సరిపోవడం లేదంటే కూడా జీతాలు పెంచినటువంటి గొప్ప ముందు చూపు కలిగినటువంటి నాయకుడు కేటీ రామారావు గారు. ఈరోజు ఈ యొక్క జన్మదిన వేడుకలను మేమందరం కూడా సంతోషంగా సంబరంగా జరుపుకుంటున్నామని తెలియజేస్తూ రాబోయే కాలంలో కేటీ రామారావు గారు మంచి ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉండేటువంటి విధంగా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో జీవించేటువంటి విధంగా ఉండాలని ఎలా కార్మికులందరూ కూడా దీవిస్తూ ఈ యొక్క జన్మదిన వేడుకలు రామగుండం కార్పొరేషన్లో జరిపినారు.
అలాగే BRS నాయకులు కౌశిక హరి లత ఆధ్వర్యంలో స్థానిక అమ్మా పరివార్ అనాథ పిల్లల ఆశ్రమంలో కేటీఆర్ జన్మదిన వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమ చిన్నారుల మధ్య కేటీఆర్ బర్త్డే కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసిన కౌశిక హరి ఆశ్రమ నిర్వాహకులకు 20,000 రూపాయల విరాళాన్ని అందజేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కౌశిక హరి మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్రను పోషించడంతో పాటుగా రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించడంలో కేటీఆర్ ప్రధాన భూమికను పోషించారని అన్నారు. IT రంగంలో తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక స్థానాన్ని సాధించి పెట్టిన ఘనత కేటీఆర్దేనని కొనియాడారు.
కేటీఆర్ గారు ఒక సమర్థవంతమైన నాయకుడు. ఆయనను ఇప్పటివరకు మన సోదరులు చెప్తా ఉన్నారు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువనే. భారతదేశంలో వాస్తవానికి ఆ స్థాయి, ఆ విషయ పరిజ్ఞానం, అన్ని విషయాల పట్ల, అన్ని పరిస్థితుల పట్ల, అన్ని రంగాల పట్ల అవగాహన కలిగి ఒక విజనరీ ఉన్నటువంటి నాయకుడు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువనే. అదేవిధంగా ఉద్యమంలో ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ తీసుకురావడంలో ప్రముఖ పాత్ర ఉంది. BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధిగా తీసుకుపోతూ IT రంగంలోనే ఇవాళ ప్రపంచంలోనే తెలంగాణకు ఒక పేరు ఉందంటే అది ఇవాళ ఆ ఘనత కూడా కేటీఆర్ గారిదే. అట్లాంటి నాయకుని నాయకత్వంలో మేమందరం పనిచేస్తూ ఉన్నాం. తప్పకుండా వాళ్ళు రాబోయే కాలంలో ఇంకా గొప్పగా ఉండాలని చెప్పి, రాబోయే కాలంలో వారి నాయకత్వంలో ఈ యొక్క రాష్ట్రము, పార్టీ నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ, అదేవిధంగా చాలాసార్లు ఇక్కడికి వచ్చినాం మా పరివార కాడికి. ఎప్పుడు చూసినా చిన్నగా ఈ భోజనాలు కాకుండా ఇవాళ వచ్చిన తర్వాత, అంటే రాకముందు అనుకోలే వాస్తవానికి, ఇక్కడ వచ్చినాక ఈ కవరు ఇది శ్రమ, ఇది మామూలు శ్రమ కాదు. ఇంతమందిని కూర్చోబెట్టి రోజు చెయ్యాలంటే మామూలు విషయం కాదు. వాళ్లకు మా వంతుగా ఉడతా భక్తిగా ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇవాళ ఈ షెడ్ కోసమో దేనికోసమైనా కానీ ఒక 20,000 రూపాయలు ఇవాళ కేటీఆర్ గారు పుట్టిన సందర్భంగా మాకు ఇచ్చే అవకాశాన్ని ఇవ్వాలని చెప్పి మా వారిని కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో BRS నాయకులు గాదం విజయానందు, తోడేటి శంకర్ గౌడ్, పర్లపల్లి రవి, జేవి రాజు, మురళీధర్రావు, బొడ్డుపల్లి రజిత, రవీందర్, మల్లేష్, ప్రకాష్, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.